నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam పట్టుచీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్ నుంచి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి. ఎంత బాగున్నాయో శారీస్, ధర కూడా తక్కువ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది కదా.
చాలా బాగుంది కదా మేడం.
మరి ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీస్ అన్నీ చూద్దామండి. వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో తప్పకుండా మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ
మనకి వచ్చేసరికి నాసిక్ పట్టు శారీస్ మేడం.
అచ్చా, నాసిక్ టస్సర్, లేకపోతే నాసిక్ పట్టు, లేదు అంటే మోనా సిల్క్, రకరకాల పేర్లు ఉన్నాయండి.
నాసిక్ టస్సర్, మోనా సిల్క్
కానీ చీర మాత్రం బాగుందంటారు, అంతే కదా.
సేమ్ ప్యాటర్న్లోనే మన దగ్గర 15 నుంచి 20 శారీస్ వచ్చినాయి మేడం. ఇందులోనే చాలా స్మూత్గా బాగుంటుంది మీకు ఇందులోనే.
కానీ ఎంత బాగుందో కదా, క్వాలిటీ కూడా చాలా. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చినట్టుంది కదా, చూపించండి కొద్దిగా.
దీనికి సెల్ఫ్ వచ్చి, సారీ కాంట్రాస్ట్ వచ్చింది మేడం, కానీ కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
సెల్ఫ్ కాదు, కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. ఎంత ఉంది ధర ఇది?
ఇది 1995 రూపీస్, అంటే 2000,
అచ్చా, అంటే ఒక్క 5 రూపాయలు తక్కువ, 2000.
2000.
2000లో చాలా బాగుందండి సార్. కలర్స్ చూద్దాం.
ఇది ఒకటి చూడండి మేడం,
ఇది కూడా కలర్ బాగుంది. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
చాలా బాగుంటుంది మనకి. అన్ని కొత్త వెరైటీ మేడం, ఇప్పుడు మనకి చాలా కొత్త వెరైటీ అనమాట, బాగుంటాయి కూడా.
చాలా బాగుంది ఇది కదా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, స్మూత్ ఉంది మంచిగా. లీవ్స్ డిజైన్ ఇచ్చారు వితౌట్ బార్డర్. ప్రతిదానికి కూడా ఆపోజిట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇది
మనకి ప్యూర్ బెనారస్ పట్టు శారీస్ వచ్చినట్టుగా వచ్చింది కదా, నాసిక్ పట్టు.
ఎలా వస్తుందో అలా వస్తాయి అనమాట. డిజైన్ కూడా చూసారు కదా, కాపర్ అండ్ సిల్వర్లో లీవ్స్ వస్తాయి మనకి.
అవును, అసలు ఫ్యాబ్రికే మెత్తగా ఉందమ్మా.
ఇది చాలా బాగుంటుంది మనకి,
ఆ ధరలో ఇదంటే చాలా మనకి తక్కువలో వచ్చినట్టే, మంచి బెస్ట్ శారీ వచ్చినట్టేనండి.
తక్కువ. ఇది ఒక కలర్ చూడండి,
ఇది కూడా బాగుంది.
బాగుంటుంది చూడండి.
పళ్ళులో మనకి చాలా చక్కగా బుటీ స్టైల్ ఇచ్చారు. మనకి శారీలో అంతా silver and copper style వచ్చింది.
కాపర్ షేలో లీఫ్ వస్తుంది, దీనికి పీచ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ మనకి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది
1999 ఉందా, 1995 ఉంది. మీకు 2000కి శారీ వస్తుంది.
ఒక కలర్ చూడండి మేడం, ఫ్రీ షిప్పింగ్ ఉంది మనకి, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా, ఫ్రీ షిప్పింగ్ ఉందండి. నచ్చిన చీర హాయిగా బుక్ చేసుకోండి. లైట్ కలర్ ఎంత బాగుందో, మనకి రామాంగో పట్లానే ఉన్నాయి శారీస్, అసలు ఆ లుక్లో ఇచ్చారండి.
ఇది ఒక కలర్. ఆ లుక్లోనే మనం ఫ్యాబ్రిక్ కొత్తగా నాసిక్ పట్టు మోనా సిల్క్ అని చెప్తే ఇది బ్లౌజ్ వస్తుంది మనకి.
అచ్చా, అవును, కానీ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, బాగా మంచిగా ఉంది.
ఉంటుంది మేడం మనకి.
నెక్స్ట్ నేవీ బ్లూ అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
నేవీ బ్లూలోనే చాలా నీట్గా ఉంది, మంచి డార్క్ కాంబినేషన్లో చాలా చక్కగా వచ్చింది డిజైన్ సరే కదా.
చాలా బాగుంది. ఇది కూడా కాపర్ అండ్ సిల్వర్ బుటీ స్టైల్ ఇచ్చారు. ప్రతి దానికి కూడా ఆపోజిట్లో బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఇది ఆపోజిట్ బ్లౌజ్.
చాలా బాగుంది.
దీంట్లో మంచి గంధం కలర్,
గంధం కలర్, కలర్స్ బాగున్నాయి, డార్క్ ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్
దీనికి వచ్చేసరికి యాష్ కలర్ వస్తుంది madam.
అచ్చా, ash colour blouse వచ్చింది, చాలా బాగుంది.
contrast ash colour వచ్చింది మనకి.
కరెక్ట్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఇలా చూపించాము శారీని, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగా వస్తుంది మీకు ఇది.
నెక్స్ట్ ఇది మనకి బార్డర్ లేదు, బార్డర్ లేకుండా లీవ్స్ డిజైన్లా వచ్చింది.
లీఫ్ శారీ మొత్తం లీఫ్ డిజైన్స్ వస్తుంది అనమాట. బోర్డర్ ఎక్కడ లేకుండా కూడా స్మూత్గా ఉంటుంది.
చాలా బాగుంది.
బ్లౌజ్ మనకి ఇది కాంట్రాస్ట్ వస్తుంది మీకు ఇది.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇదివరకు 8000 వాటిలో 7000 చినియా పట్టు వచ్చేవి, ఇలా సేమ్ అలా ఉంది డిజైన్.
చెనియా పట్టులో వచ్చేవి ఇవి. మంచి యాష్ కలర్ మేడం.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి.
యూనిక్ కలర్స్ ఇవన్నీ కూడా
అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఉండదండి.
స్మూత్గా ఉంటుంది మీకు. గుచ్చుకోవడం కానీ స్టిఫ్గా ఉండటం అలా ఏమి ఉండదు మీకు ఇది.
ఎవరికైనా బాడీ ఇంటర్లాక్ వీవింగ్లా ఉంది, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ చూసా ఎంత బాగుందో.
బాగా కదా, కరెక్ట్గా ఇచ్చారు, చాలా బాగుంది.
కాంబినేషనే చాలా అసలు రాయల్ కాంబినేషన్ ఇది.
మళ్ళీ బుటీ కూడా లీవ్స్ స్టైల్లో ఇచ్చారండి, ఇది కూడా బాగుంది.
కాంబినేషన్ మనకి
ఇది నాసిక్ పట్టు, పిస్తా గ్రీన్ వస్తుంది, చాలా బాగుంది.
ఇలా వస్తుంది మనకి. పిస్తా గ్రీన్కి మనకి నేవీ బ్లూ కాంబినేషన్ వస్తుంది మనకి.
బ్లౌజ్ ఎలా వచ్చింది? ఓ నేవీ బ్లూ ఇచ్చారు, చాలా బాగుంది. లీవ్స్ డిజైన్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. వితౌట్ బార్డర్ అన్నీ కూడా.
అన్ని వితౌట్ బార్డరే మేడం మనకి. కలర్
ఇది కూడా బాగుంది. మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన వారు స్క్రీన్ షాట్ పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు.
చూసిన వాటిలో
Chennapatnam పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. ఇది కూడా బాగుంది.
క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి. యాష్ కలర్, క్రీమ్ కలర్ మనం చూసిన వాటిలోనే ఈ కలర్స్ అనమాట.
బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయండి, చాలా బాగున్నాయి. ఈ శారీస్ వచ్చి మీకు 2000 అండి, 1995 ఉన్నాయి, 1995 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఈ కలర్స్
నాసిక్ పట్టు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం చూపించేది
షిఫాన్ జార్జెట్లోనే మంచి వెరైటీస్ వచ్చినాయి మేడం.
షిఫాన్ జార్జెట్లో.
కలర్స్ అండ్
అంటే ఎంత నుంచి ఎంతవరకు ధర ఉన్నాయి?
ఇవి వచ్చేసరికి మనకి 2500 నుంచి 4000 వరకు వస్తాయి.
సరే అయితే స్టార్ట్ చేద్దాం. జార్జెట్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి, బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది,
షిఫాన్ జార్జెట్ మీదే మంచి థ్రెడ్ వర్క్ వస్తుంది. కాటన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది కదా, అలాగే ఉంది.
కాటన్ ఎలా పట్టుకుంటే ఫీల్ ఉంటుందో అంత బాగుంటుంది.
ప్లస్ దాని మీద మళ్ళీ మనకి sequence and embroidery work వచ్చింది, చాలా బాగుంది శారీ.
thread work, embroidery work వస్తుంది మేడం ఇది. ఇది వచ్చేసరికి 3 చేంజ్ ఉంది మేడం ఇది.
ఎంతవరకు ఉంది ఇది? 3295.
295.
చాలా బాగుంది. పీచ్ కలర్, ఓ బ్లౌజ్ కూడా మంచి బుట్టితోటి ఇచ్చారుగా.
బ్లౌజ్ కూడా బుట్టి వచ్చింది అనమాట.
ఇందులో కలర్స్ దొరుకుతాయా?
యా మేడం, కలర్స్ ఉన్నాయి.
ఈ డిజైన్లో కలర్స్ అండి, కలర్స్ చూసుకోండి, బాగుంది మంచి కదా, గ్రీన్ చాలా బాగుంది.
మంచి గ్రీన్ కలర్ వచ్చింది, మంచి పింక్. 295.
3295కి వస్తాయండి. ఇది షిఫాన్ జార్జెట్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
సో వైట్ చూసారా ఎంత బాగుందో మేడం.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
బ్యూటిఫుల్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా అబ్బాయి చెప్పినట్టు చాలా బాగుంది, స్మూత్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇవి 3295కి వస్తాయి.
Sorry madam, 3295, 3300.
మర్చిపోతున్నాను, ఒక 1000 తక్కువ చెప్పేస్తున్నాను ఏకంగా.
ఇది గ్రీన్ ఓపెన్ చేస్తాను.
ఇది కూడా చాలా బాగుంది కలర్, ఈ కలర్ చాలా బాగుంది. గ్రీన్ అని కూడా అనలేము, డిఫరెంట్ గ్రీన్ అండి, చాలా బాగుంది.
చూడడానికి రెగ్యులర్ కలర్స్ అన్నా కానీ చూస్తే మనకి చాలా బాగుంటాయి మేడం, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి ఇవి.
బాగుంది, చాలా బాగుంది. ఇవి షిఫాన్ జార్జెట్లకు వస్తాయి. మళ్ళీ సీక్వెన్స్ వర్క్తో పాటు మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం.
ఈ శారీ మీద ఇంత వర్క్ చేశారంటే మంచి క్వాలిటీ అవ్వబట్టే, లేకపోతే మీకు ఇంత వర్క్ రాదు కదా.
క్వాలిటీ అది కదా.
చాలా బాగుంది. చిన్న బార్డర్, బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి వచ్చింది. నెక్స్ట్ శారీ,
ఇదే స్టైల్లోనే సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తోనే లెహరియా స్టైల్ వస్తుంది మేడం.
అచ్చా,
ఇది చూసారా, చాలా బాగుంటుంది అన్నీ.
లెహరియా స్టైల్లో ఇది కూడా చాలా బాగుందండి. జార్జెట్లో కోరుకునే వారికి చాలా బాగున్నాయి శారీస్.
అన్నీ కూడా మీకు మార్కెట్లో ఎక్కడ కూడా ఉండవు. ఇవన్నీ మన ఓన్ డిజైన్స్ ఇవి, చెన్నపట్నం ఓన్ డిజైన్స్ ఇవి కూడా.
లేవు. అచ్చా, చాలా బాగుంది.
కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో.
ఇది కూడా స్టోన్ వర్క్ స్టైల్ ఇచ్చారండి. ఇందులో కూడా మళ్ళీ మనకి ఒక ఎంబ్రాయిడరీ చేశారు, దాంతోపాటు మళ్ళీ స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇంత చిన్న చీరకి ఇన్ని ఎలా చేశారు అసలు కదా. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి 2995, మీకు 5 రూపాయలు తక్కువ 3000.
3000. ఇవి మనం స్టోర్ వీడియోలో చూపించేది చాలా తక్కువ మేడం.
చాలా బాగున్నాయి.
స్టోర్కి వచ్చి విజిట్ చేశారనుకోండి చాలా ఉంటాయి ఇందులో వెరైటీస్ కానీ డిజైన్స్.
అచ్చా
స్టోర్కి రాని వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, వీడియో కాల్ చేయొచ్చు, ఫొటోస్ కూడా సెండ్ చేయొచ్చు, వేరే కూడా చూసుకోవచ్చు.
అచ్చా, ఒకవేళ ఇది కాకపోయినా ఏదైనా కావాలన్నా కూడా చూపిస్తారు మీరు. అవును,
ఇందులో ఆఫ్ వైట్ ఒకటి ఉంది,
ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
995.
2995కే మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగుంది. హాఫ్ వైట్లో కూడా మంచిగా ఉంది. మనం బ్లౌజ్ చూపించలేదు, ఒకసారి బ్లౌజ్ కూడా చూపించండి.
బ్లౌజ్ దీంట్లోనే ప్లెయిన్ వచ్చి గోల్డ్ బుట్టి వస్తుంది మేడం
అలా హైలైట్ అవుతుంది శారీ, ఎందుకంటే ఈ గోల్డ్ పుట్టి ఇచ్చేటప్పటికి మంచి హైలైట్ అవుతుందండి.
కూడా.
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్,
వీటిల్లో మనకి ఫ్లవర్
ఇది కూడా బాగుంది. అన్నీ కూడా మనకి షిఫాన్ జార్జెట్టే, కాకపోతే డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
షిఫాన్ జార్జెట్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట. ఇది ప్లెయిన్ మీద ఫ్లవర్, మనకి రోజ్ ఫ్లవర్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం.
వావ్, ఇది ఇంకా బాగుంది. ఈ ఫ్లోరల్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారండి, ప్రింట్ కాదు, వర్క్ చేశారు. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి. ఇది 3095 రూపీస్కి వస్తుంది.
ఇది బుట్టి వస్తుందంట,
ప్రతిదానికి అలా బుట్టి, సెల్ఫ్ శారీ, సారీ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, బుట్టి వస్తుంది.
గోల్డ్ బుట్టి వస్తుంది అనమాట దాని మీద.
ఇది కూడా చాలా బాగుందండి. 3095కి వస్తుంది.
ఈ కలర్ చూసారా,
ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, బా బ్యూటిఫుల్ కదా. దీనికి మళ్ళీ ఫ్లోరల్ మారింది, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. చీరలు బాగున్నాయి. ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ చేస్తారు. ఇంత ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్ మీద చేశారంటే మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, బా ఎల్లో చాలా బాగుంది.
మీ ఫేవరెట్ కలర్ వచ్చేసింది మేడం,
నా ఫేవరెట్ వచ్చేసింది, మీకు కూడా తెలిసిపోయింది. ఇది చాలా బాగుంది కదా, చాలా బాగుంది శారీ.
మంచి మ్యాంగో ఎల్లో.
క్వాలిటీ కూడా చాలా బాగుందమ్మా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మరి ఏదో పిచ్చి క్లాత్ లాగా అలా లేదండి, ప్యూర్ క్వాలిటీ.
ఒకటి పీచ్ కలర్,
ఎంత బాగుందో శారీ. ధరలు కూడా రీజనబుల్గా ఉన్నాయి. 3095.
ఇది ఒకటి పీచ్ కలర్,
కనకాంబరం రంగు ఎంత బాగుంది చీర, బాగా నచ్చింది. ఒకసారి ఒక కనకాంబరం కలర్ కొనుక్కోవాలి, అదే లేదండి నా దగ్గర. ఎంత బాగుందో. మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బార్డర్ కూడా వచ్చింది మనకి.
ఇది ఒక కలర్ మీకు.
ఇది కూడా చాలా
కలర్స్ కూడా అన్ని కొత్త కలర్సే మేడం మనకి.
ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. 3095 రూపీస్కే వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్.
Lemon yellow,
వా, అసలు బ్యూటిఫుల్ శారీ. లెమన్ ఎల్లో కూడా కాదు, డిఫరెంట్ కలర్ అండి. ఎంత బాగుందో శారీ. 3095 రూపీస్కి వస్తుంది.
95 rupees. బ్లౌజ్ సేమ్ ఇట్లానే ప్లెయిన్ వచ్చి బుట్టి వస్తుంది అనమాట, గోల్డ్ బుట్టి.
ప్లెయిన్ వచ్చి పుట్టి అదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది. ఇంకా కాంట్రాస్ట్ ఏం బాగుంటుందో అదే బ్లౌజ్కి వెళ్ళండి.
అదే బ్లౌజ్.
క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ధర తక్కువలో క్వాలిటీ ఎక్కువ ఉండి చాలా బాగున్నాయండి శారీస్. చాలా రీజనబుల్గా ఉన్నాయమ్మా. నెక్స్ట్ దాన్ని అసలు ఎంబ్రాయిడరీ అయితే ఎంత బాగుందో.
ఇది ఒకటి చూడండి మనకి, చూసారు కదా, మనకి ప్లెయిన్ వచ్చి అందులో చిన్న ఫ్లవర్ బుట్ట సీక్వెన్స్ వర్క్ వచ్చి స్కర్ట్లో డిజైన్ వచ్చింది చూసారు మేడం.
వావ్, వెరైటీగా ఉంది ఇది కదా, డిజైనర్ శారీలా ఉంది.
డిజైనర్గా ఉన్న శారీ చాలా బాగుంటుంది ఇది.
అంటే సెల్ఫ్లా ఇచ్చారు కానీ కనిపించినట్టుగా వర్క్ చేశారండి. ఎంత బాగుందో శారీ. కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు 2995, 2995కి వస్తుందండి.
ఇది ఒక కలర్ చూడండి,
2995 రూపాయలు. బావ్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
చాప్ వైట్. ఇది
ఇక్కడ హాఫ్ వైట్ కూడా చాలా బాగుంది. చీరలు ఎంత బాగున్నాయి చూడండి. ఇలా ఇటు వచ్చి చూపించు. మనకి కలర్స్ బాగున్నాయండి. ప్లస్ వీటికి ఇచ్చిన బ్లౌజులు కూడా చిన్న బుట్టితోటి భలే ఇచ్చారు
ప్లెయిన్ వచ్చి బుటీస్తో ఇదే బ్లౌజ్ కుట్టించేస్తే చాలా బాగుంటుంది మేడం.
కదా, అదే వెళ్ళాలి, అది పెడితేనే చీరకు అందం. ప్లస్ క్వాలిటీ కూడా ఎంత బాగుందో సారీ, జార్జెట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. షిఫాన్ జార్జెట్ శారీ అలా ఉంది కదా, స్మూత్ ఉంది మంచిగా.
ఫస్ట్ చెప్పాను కదా మనకి కాటన్ పట్టుకుంటే ఏ ఫీల్ ఉంటుందో ఆ ఫీల్ ఉంటుంది శారీ. అది బేబీ పింక్.
వావ్, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మళ్ళీ వేరే డిజైన్ అండి.
ఏంటంటే
ఇంత కలెక్షన్ దొరకాలంటే కష్టం, ఎక్కడ దొరకదు మనకి.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది చూసారా శారీ మొత్తం కూడా. సేమ్ కలర్ థ్రెడ్తోనే సీక్వెన్స్ వచ్చింది చూసారా, వర్క్ ఎంత నీట్గా ఉందో.
అచ్చా, థ్రెడ్ తోటి వర్క్ చేసి మళ్ళీ మనకి సీక్వెన్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది.
దీంట్లో యా మేడం,
ప్రతిదానికి కూడా బుట్టితోటి బ్లౌజ్. ఇది కూడా 2895 రూపాయలు. ఇది ఎంత బాగుందో కలర్.
ఈ డిజైన్లో 3 కలర్స్ వచ్చినాయి మేడం మనకి.
3 కలర్స్ వచ్చాయి, మూడు బాగున్నాయండి.
ఎస్,
మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు, మూడు బాగున్నాయి. 2895. ఎంత బాగుంది శారీ అసలు, చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇది ఏంటంటే సెల్ఫ్ మనకి థ్రెడ్ తోటి ఎంబ్రాయిడరీ చేశారు, దానికి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. 2895. నెక్స్ట్ శారీస్ కాస్ట్ కూడా ఏమీ లేవు, అన్నీ 3లో అలా భలే వచ్చే శారీస్ చాలా బాగున్నాయండి.
అన్ని బడ్జెట్ మేడం, లో బడ్జెట్లోనే వచ్చేసింది మొత్తం ఇవన్నీ కూడా.
ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ చేసినట్టున్నారు.
ఇది చూసారా మొత్తం
ఇంత ఎంబ్రాయిడరీ ఆగిందంటే ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ అండి.
సెల్ఫ్
ఇది అంతే 2995.
చూసారు కదా, శారీ సెల్ఫ్ ఎంబ్రాయిడరీలోనే మీనాకరీ వర్క్ లాగా చాలా బాగా వచ్చింది ఇది థ్రెడ్.
చాలా క్వాలిటీ ఉంది, చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కాదండి, చెన్నాపట్నం పట్టుచీరల అంగడిలో మనకి డైలీ వేర్ శారీస్ చాలా రీజనబుల్గా అనిపిస్తాయి ధరలన్నీ కూడా.
వీటిలోనే వెరైటీస్ చూడండి కూడా.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు శుభకార్యాలు బాగున్నాయి కదా, అటువంటి వారికి అసలు దీపావళి ముందు వచ్చి ఉంటే నేను దీపావళి కొనుక్కునేవారు, అంత బాగున్నాయి శారీస్.
మీ ఫేవరెట్ కలర్స్ ఎక్కువ వస్తున్నాయి మేడం. లైలాక్ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా చాలా బాగుందండి, బ్లూ. బాగా మొత్తం కలర్స్ అన్నీ పెట్టారు కదా, ఇందులో ఏదైనా మీకు నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఒకటి పింక్ ఓపెన్ చేస్తాను చూడండి,
ఈ డిజైన్ మనం ఓపెన్ చేయాలి, బాగుంది. ఇంకొంచెం హెవీగా పార్టీ వేరుగా.
గ్రాండ్గా వస్తుంది ఇది.
ఇది కూడా మీకు 3795లో వస్తుంది. ఇది కొంచెం వర్క్ ఎక్కువ ఉంది కదా, కొద్దిగా పెరుగుతుంది. నెక్స్ట్ శారీ ఇందాక మనం బార్డరు సెల్ఫ్ చూసాం కదా, ఆ స్టైల్లో అండి మళ్ళీ
లోనే వర్క్ వేరే వస్తుంది మనకి ఇది.
బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి వర్క్ వచ్చి, ప్రతి శారీ బాగున్నాయి.
దీనికి కూడా ప్లెయిన్ వచ్చి బుట్టా వస్తుంది బ్లౌజ్ మేడం వీటికి కూడా. దీంట్లో ఇది ఒక కలర్ అనమాట.
నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా కలర్ చాలా బాగుందండి, మంచి కలర్. ఇదంతా కూడా ఏంటంటే సెల్ఫ్ మనకి సీక్వెన్స్ వర్క్ ఉంది, సెల్ఫ్ వర్క్లా ఉంది.
ఇది ఒకటి మేడం.
మళ్ళీ డిజైన్ మారింది. వావ్,
జెర్రీ బార్డర్ వచ్చి మనకి జెర్రీ బుట్ట వస్తుంది బాడీలో.
సూపర్ అండి. ఏ చీర కా చీర, నిజంగా చెప్తున్నా చాలా బాగున్నాయి చీరలు.
ఒకదాని మించి ఇంకొకటి మేడం.
కలర్ కూడా చాలా బాగుంది. బార్డర్ మళ్ళీ కొంచెం ఇది డిఫరెంట్ వచ్చింది. అచ్చం మన కడ్డీ జార్జెట్ శారీ ఉంటుంది, అది ఇంకా బాగోదు, ఇదే బాగుంది.
ప్లెయిన్ వచ్చి
ఆ కడ్డీ జార్జెట్ ఒకసారి కట్టేటప్పటికి ఏదోలా అయిపోతుంది. ఇది చాలా బాగుందండి శారీ, చాలా మంచి కలెక్షన్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి చూడండి కలర్స్.
చిన్న చిన్న ఫ్లోరల్ బుటీ స్టైల్ ఇచ్చారు, బెనారసీ బార్డర్ వచ్చింది. ఈ చీర ప్రైస్ వచ్చి 3795.
ఇంక బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్లోనే బుట్టి వస్తుంది అనమాట.
బుటీ వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది మనకి ఇది.
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది.
మీనాకరీ స్టైల్ వస్తుంది మనకి,
అంటే ఆ ఫ్లోరల్లో మీనాకారి వీవింగ్ వచ్చింది.
మీనాకరీ వస్తుంది మనకి ఇది.
ఇది మళ్ళీ మారిందండి. ఇది ఎంత బాగుందో శారీ, చాలా రిచ్గా కనబడుతున్నాయి ఈ శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉంది? ఇది 3995 అండి.
995. దీంట్లో ఇది ఒక పీచ్ కలర్ అనమాట.
అచ్చా, ఈ కనకాంబరం చీరకి వెళ్ళిపోతే సరే, నేను కొనుక్కోలేదని అనుకున్నాను కదా, ఎంత బాగుందో చూడండి. ఇది వా, బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగుంది శారీ. స్లిమ్గా కనబడతాం కట్టుకుంటే. మంచి కాస్ట్లీ శారీస్ 10,000 ఉంటాయి చూసారా, 15,000 అలా ఉన్నాయి.
దానికన్నా మంచి లుక్ వస్తాయి మేడం కట్టుకుంటే.
సేమ్ చెప్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ దగ్గరుండి చూస్తున్నాను కదా, చాలా బాగున్నాయి అసలు. 4000 లోపులో ఎంత బాగుందో చూడండి శారీ. చక్కగా మీనాకారి బుట్టి వచ్చి రెండు వైపులా బెనారసీ బార్డర్ తోటి సూపర్.
బెనారస్ బార్డర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ వచ్చింది.
ఇంక ఈ చీర. నెక్స్ట్
వీటిలోనే ఇది ఒక వెరైటీ చూడండి మనకి. వీటి మీద మనకి
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండి నేను చెప్పేది, ఆ ధరకి చక్కటి క్వాలిటీతోటి ఇస్తున్నారు. చాలా బాగుంది.
థ్రెడ్ వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వస్తుంది మొత్తం శారీ మీద.
ఇది ఇంకా బాగుందండి, ఇంకా అసలు మాటలు లేవు. ఎంత తక్కువ ఉందో మళ్ళీ ఇది, ఇంత వర్క్ ఉంది, ఇంత బాగుందా. ఇది 2995లోనే వస్తుందండి ఈ శారీ.
దీంట్లో ఒక 3 కలర్స్ వచ్చినాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి రెడ్ కలర్,
మంచి మిర్చి రెడ్ స్టైల్లో వచ్చిందండి. మిడిల్లో మనకి బుటీ స్టైల్ ఇచ్చి ఈ డిజైన్ హైలైట్ చేశారు. అంటే మీ బడ్జెట్ మీరు 2895 నుంచి ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో మీరు వెళ్ళచ్చు.
కొన్ని వెరైటీస్
ఇవన్నీ జార్జెట్, మనకి షిఫాన్ జార్జెట్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుందండి. ఇది చాలా బాగుంది మళ్ళీ కలర్ కూడా మంచి గ్రీన్, డిఫరెంట్ గ్రీన్, ఇలాచీ గ్రీన్, చాలా బాగుంది. ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ చిన్న చిన్న ఫ్లోరల్ లాగా ఇచ్చారండి, చిన్నగా ఇచ్చారు. ఈ బ్లూ బాగుంది.
కలర్స్
ఈ శారీ మనకి ఇది అంతే 2995లోనే ఉంది. పిల్లలకి భలే ఉంటుందండి, ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, చిన్న బుటీ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ అసలు ఇందులో చాలా కలెక్షన్ ఉంది కదా, చాలా కలెక్షన్ ఉంది.
చాలా కలెక్షన్ ఉంది మేడం ఇందులో మీకు.
2895 నుంచి 3995 వరకు మాత్రమే ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్.
వీడియోలో చూపించింది ఇంకా తక్కువ మేడం. ఇంకా షోరూమ్ వస్తే చాలా వెరైటీ ఉంటుంది.
అదే కదా, షోరూమ్ విజిట్ చేస్తే ఎక్కువ చూసుకోవచ్చు.
ఇంకా మనకి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తాయి.
అవును, చీర అలా చూపిస్తూ ఉంటా. చిన్న బుటీ స్టైల్, ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందమ్మా, మంచి క్వాలిటీ. నెక్స్ట్ కూడా వేసేసాయి. అది వేయలేదు, ఆ డిజైన్ వేయలే.
సింగిల్
నేనే అడిగేస్తున్నానండి ఆ అబ్బాయిని, ఎందుకంటే అంత బాగున్నాయి చీరలు, మీకు కూడా యూజ్ అవుతాయి కదా.
ఇదైతే సింగిల్ పీస్ వచ్చింది మేడం ఈ డిజైన్లో, ఒకటే పీస్, ఒకటే.
అంతే. ఓ ఇది ఒకటే. ఓ అయ్యో, ఇది కూడా బాగుంది. షిఫాన్ జార్జెట్లో ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ చేసి పైన పీటా వర్క్ స్టైల్ తోటి హైలైట్ చేశారండి. ఇది 3795 ఉంది, ఒక్కటే పీస్ అంతే.
ఏమంటారు, డిజైనర్ శారీ లాగా కదా, ఇది ఒక్కటే ఉంటుంది.
డిజైనర్ శారీ అంటారు ఇది.
కొనుక్కున్న వాళ్ళకి కూడా ఇది ఒక్కటే ఉంటుందండి. చాలా బాగుంది. ఇలా ఇలా వేసేసాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి షిఫాన్ జార్జెట్ శారీస్. ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా 2895 నుంచి 3995 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం ఎక్కడా లేవులేండి, ఏ స్టోర్లో కూడా ఇంత కలెక్షన్ లేవు, ఇలా కలర్స్ ఇలా డిజైన్స్ కూడా లేవు. సో మీరు నచ్చితే చక్కగా పిల్లలకి తీసుకొచ్చండి. మనం కూడా కట్టుకోవడానికి బిగ్ బార్డర్ ఉన్నాయి కదా, నాకు ఈ కలర్ బాగా నచ్చింది. సో అలా మనం కట్టుకోవచ్చు, పిల్లలు కట్టుకోవచ్చు, ఎవరికైనా బాగుంటాయి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్లో, ప్రగతి నగర్ స్టోర్లో మీకు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఆంజనేయులు గారు చెప్పినట్టు ఏంటంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తేనే మీకు నచ్చినవన్నీ మీరు ఇంకా ఎక్కువ కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. ప్రతిరోజు నేను అప్లోడ్ చేసే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీరు అందుకోవచ్చు. అలాగే కమెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. Thank you అండి.
Thank you madam.
Thank you so much.